Good morning everybody, welcome to Power 5 TV. ఈరోజు న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. దద్దమ్మల పాలన. సభ. ఈ సభ రాజకీయాల కోసము పెట్టిన సభ కాదు. కృష్ణా నీళ్లలో మన హక్కుల కోసము, మన జీవన మరణ సమస్య కోసము, మన బతుకు కోసము పెట్టిన సభ. కృష్ణా నీళ్లలో మన వాటా మనకు దక్కేంత వరకు ఈ జల ఉద్యమం ఆగదు. నేను సాధించిన తెలంగాణకు అన్యాయము జరుగుతుంటే చూస్తూ కూర్చోలేము. కృష్ణా జలాల్లో తెలంగాణ హక్కుల కోసము పోరాటానికి బొబ్బిలిలా వచ్చాను. బీఆర్ఎస్ అధినేత KCR. నల్గొండ బీఆర్ఎస్ సభకు భారీగా హాజరైన జనము. ప్రసంగిస్తున్న KCR. నేను పదవి నుంచి తప్పుకోగానే కరెంటు పోతుంది. పాలిచ్చే బర్రెను కాదని దున్నపోతును తెచ్చుకున్నారు. కాంగ్రెస్ నేతలకు పదవులు, డబ్బులపైనే మమకారం. రైతు బంధు అడిగితే రైతులను చెప్పుతో కొడతామంటారా? రైతులకు చెప్పులుంటాయి, కొడితే 32 పళ్ళు ఊడిపోతాయి. దమ్ముంటే నీళ్ళివ్వాలి, కానీ మేడిగడ్డకు వెళ్ళి ఏం చేస్తారు? అసెంబ్లీ సమావేశాలు ముగిశాక మేము అక్కడికి వెళ్తాం. వందల పిల్లర్లలో ఒకటి రెండు దెబ్బతింటే రిపేర్ చేయాలి. నాగార్జున సాగర్ కుంగలేదా? మూసి మూసుకపోలేదా? కృష్ణానది జలాల్లో హక్కులు మన జీవన మరణ సమస్య. ఎవరు అధికారంలో ఉన్నా కేంద్రంతో కొట్లాడడం మొగోళ్ళని. అఖిలపక్ష బృందాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానిని నిలదీయాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రెట్టింపు వేగంతో వస్తాం. ఇది రాజకీయాల కోసం కాదు, బతుకు కోసము. పెట్టిన సభ. కాలు విరిగినా కట్టె పట్టుకొని కొట్లాటకు వచ్చాను. ప్రజలకు భయం వద్దు. తెలంగాణను నాశనము కానివ్వను. నల్గొండ సభలో బీఆర్ఎస్ అధినేత KCR ఉద్ఘాటన. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు. బీఆర్ఎస్ నేతలకు నిరసన సెగ. బస్సును అడ్డుకుంటున్న ఎన్ఎస్యుఐ శ్రేణులు కోడిగుడ్లు దాడి, నల్ల దుస్తులతో నిరసన. KCR గోబ్యాక్ అంటూ నినాదాలు. బీఆర్ఎస్ ఎన్ఎస్యుఐ కార్యకర్తల మధ్య వాగ్దానం. చెదరగొట్టిన పోలీసులు సభ ప్రాంగణానికి వెళ్తుండగా ఘటన.
నిలువుగా చీలిక ఏర్పడిన మేడిగడ్డ బ్యారేజ్ DP 21 pillar పగుళ్లను గమనిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇది పగులు మేడిగడ్డ బ్యారేజ్కి వచ్చేటువంటి పగుళ్ళు ఏర్ను CM Revanth Reddy గమనిస్తున్నారు. KCR కాశీకే సన్యాసం పుచ్చుకొని బిచ్చమెత్తుకోవాల్సిందే. 4-5 పిల్లర్లు పోతే తప్పేమంటారా? KCRకు ఓ కాలు విరిగితే ఫరక్ పడుతుందా? అవినీతిని బయట పెడతామంటే ఎదురుదాడా? వేటాడతాడంట. అల్లాటప్పగా కూర్చున్నామా? నేను మంది పిల్లలను చంపి కుర్చీ లాక్కోలేదు. నల్గొండకు పోయినోడు అసెంబ్లీకి రాలేడా? తీర్మానంలో లోపాలుంటే సభకొచ్చి చెప్పాల్సింది. హరీష్ రావు ఎందుకు మద్దతు పలికాడు? సిబిఐ విచారణలో అడుగుతున్న బీజేపీకి కేంద్రానికి చెప్పి సిట్టింగ్ జడ్జిని ఇప్పించలేదా? సిబిఐకి ఇస్తే KCR నుంచి గిలుక్కు. కాళేశ్వరంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. L&Tపై రెవెన్యూ రికవరీ యాక్టు అవసరమైతే తప్పకుండా ఉపయోగిస్తాం. మేడిగడ్డ సందర్శనలో రేవంత్ వ్యాఖ్యలు. నీటిపారుదల శాఖపై నేడు శ్వేతపత్రం విడుదల. కాళేశ్వరం పేరుతో కట్టింది ఇసుకలో పెంక మేడల. ప్రపంచంలో అద్భుత కట్టడమైతే KCR ఎందుకు రారు? అసెంబ్లీలో CM Revanth Reddy. ఎన్నికల్లో పొత్తు కోసమే బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యేల డుమ్మపై పొన్నం ప్రభాకర్ ఆరోపణ. ఇన్ని పగుళ్ళా? ఇంత డ్యామేజీ జరిగితే చిన్న లోపమంటారా? పగుళ్ళు ప్రాజెక్టు గురించా ఇంత గొప్పగా చెప్పింది? బ్యారేజ్ పునర్నిర్మాణమా, బ్లాక్ లిస్టా? L&T సంస్థతోనే తేల్చుకోమన్న రాష్ట్ర ప్రభుత్వం. పరిశీలిస్తూ, ప్రశ్నిస్తూ, విమర్శిస్తూ సాగిన CM Revanth Reddy Medigadda పర్యటన. కాళేశ్వరం రైతుల త్యాగాలకు ఫలితం లేదు. విజిలెన్స్ నివేదికపై ఉలుక్కెందుకు? శ్రీధర్ బాబు.
శంభు వద్ద ఆందోళనకారులపై బాష్పవాయువు ప్రయోగిస్తున్న పోలీసులు. రైతుల చలో ఢిల్లీ ఉద్రిక్తం. డ్రోన్లతో బాష్పవాయువును ప్రయోగించిన పోలీసులు. రణరంగంలో పంజాబ్, హర్యానా సరిహద్దులు. రైతులు ఢిల్లీకి చేరుకోకుండా ఎక్కడికక్కడ నిర్బంధాలు. శంభు వద్ద పోలీసులపై రాళ్లు రువ్విన రైతులు. ఖాకీల రబ్బరు బుల్లెట్లు తగిలి ఓ రైతు కంటికి గాయము. భారీ ట్రాఫిక్ జామ్లతో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు. ఎంఎస్పీపై కమిటీలో ప్రతినిధుల పేర్లను సంఘాలు చేర్చలేదు. హడావుడిగా ఎంఎస్పీ చట్టాన్ని తేలేం: కేంద్ర మంత్రి అర్జున్. 40 లక్షల లంచం, ఏసీబీ వలల్లో షామీర్పేట్ తహసీల్దార్. పట్టదారు పాస్బుక్కు 30 లక్షలు డిమాండ్. రెండు విడతల్లో 30 లక్షలు ఇచ్చిన రైతు. అదనంగా మరో 10 లక్షలు డిమాండ్. డ్రైవర్ ద్వారా తీసుకుంటుండగా పట్టివేత. నల్గొండ కలెక్టరేట్కు బదిలీ అయినట్టు సిబ్బందికి చెప్పిన గంటలోపే అరెస్ట్. షామీర్పేటలో ఏసీబీ అధికారుల స్వాధీనం చేసుకున్న నగదు. జేఈఈ మెయిన్స్లో మనోళ్లే సత్తా. 100% స్కోర్ సాధించిన 23 మందిలో ఏడుగురు తెలంగాణ విద్యార్థులే. రిషి శేఖర్ శుక్లకు రెండో ర్యాంకు. టాప్ స్కోరర్లలో ఏపీ నుంచి ముగ్గురు. బీసీ గురుకుల విద్యార్థుల హవా. 248 మందిలో 98 మంది ఉత్తీర్ణత. ఐఐటీ బాంబేలో కంప్యూటర్ సైన్స్ లక్ష్యం జేఈఈ విజేతలు. హైదరాబాద్. కోటి ఇళ్లకు సౌరశక్తి. నెలకు 300 యూనిట్లు ఫ్రీ. ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. లబ్ధిదారులకు నగదు బదిలీ, రాయితీపై రుణాలు. ప్రజల్లోకి తీసుకెళ్లేలా స్థానిక సంస్థలకు ప్రోత్సాహకాలు. సౌరశక్తి వినియోగము సుస్థిర అభివృద్ధి లక్ష్యము. కొత్త పథకంలో మరింత ఆదాయము, ఉద్యోగ అవకాశాలు, తక్కువ కరెంటు బిల్లులు. ప్రధానమంత్రి. వినియోగదారులకు ఏటా 18,000 వరకు మిగులు. యూఏఈలో నేడు అతిపెద్ద హిందూ ఆలయ ఉద్ఘాటన. అబుదాబి చేరుకున్న ప్రధాని మోదీ. ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలు. యూపీఐ, ఏఏఎన్ఐల సమన్వయం. రూపే కార్డుతో J1 card link. Hyderabad కావాలట. మరో రెండేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉండాలట జగన్ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు. కేంద్రాన్ని కోరతామని, తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోనూ చేరుస్తామని స్పష్టీకరణ. ప్రస్తుతానికి విశాఖలో కొత్త రాజధానిని నిర్మించే పరిస్థితి లేదని సంచలన వ్యాఖ్యలు. 2090 మందికి గురుకుల నియామక పత్రాలు. నేడు లేదా రేపు సీఎం చేతుల మీదుగా ఇచ్చేందుకు ట్రిప్ ఏర్పాట్లు. ముందు డిఎల్, జేఎల్, టీజీటీ పోస్టులు కాకుండా పీజీటీ, లైబ్రేరియన్, పీడీ పోస్టుల భర్తీ. మంత్రాల నెపంతో తల్లి కొడుకుల దారుణ హత్య. పట్టపగలు నడి రోడ్డుపై ఇనుప రాడ్లతో కొట్టి చంపిన ఆటో డ్రైవర్. దాడిలో మరొకరికి తీవ్ర గాయాలు. మహబూబ్నగర్ జిల్లాలో ఘటన. నిందితుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన స్థానికులు. గుండు చేసి, మీసాలు తొలగించి రామగుండం మెడికల్ కళాశాలలో ర్యాగింగ్. ఇద్దరు జూనియర్లపై నలుగురు సీనియర్లు దుశ్చర్య. ఆందోళనకు దిగిన విద్యార్థులు. రాజస్థాన్ నుంచి రాజ్యసభకు సోనియా. నేడు జైపూర్లో నామినేషన్ సమర్పణ. రాయ్ బరేలీలో నుంచి లోక్సభ బరిలో ప్రియాంక. ప్రశాంతంగా ముగిసిన సీఎం పర్యటన. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి. సీఎం పర్యటన షెడ్యూల్. మహాదేవ్పూర్, ఫిబ్రవరి 13. కాళేశ్వరం ప్రాజెక్టులోని ప్రధానమైన మేడిగడ్డ బ్యారేజీ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పర్యటన 3:30 గంటలకు ప్రారంభమైంది. మధ్యాహ్నము 2 నెలల పాపకు అరుదైన వ్యాధి. మందులకు నెలకు 2.5 లక్షలు. ప్రజావాణి తలుపు తట్టిన నిరుపేదలైన తల్లిదండ్రులు. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు 500 కేంద్రము విధానాలతో పెరుగుతున్న పేదరికం. వ్యవసాయ కార్మిక సంఘాలు 16న బంద్ విజయానికి పిలుపు. హైదరాబాద్. జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్లతో కవిత భేటీ. అవిశ్వాస తీర్మానంపై వెనక్కు తగ్గాలని సూచన. కౌన్సిలర్లు అంగీకారము. అవిశ్వాస తీర్మానము వాపస్. హైదరాబాద్. ఇంటికే మేడారం ప్రసాదం డెలివరీ. హైదరాబాద్. కాళేశ్వరంపై సిబిఐ విచారణ కేంద్రము సిద్ధం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హన్మకొండ. ఎంఎస్పీకి చట్టబద్ధత ఎందుకు? రైతులు ఎందుకు పట్టుబడుతున్నారు? ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులేంటి? న్యూఢిల్లీ. ఢిల్లీ చుట్టూ బార్కెట్లు.
కనీస మద్దతు ధరకు చట్టబద్ధత. లోక్సభ ఎన్నికల్లో ఇదే మా మొదటి గ్యారంటీ ఖర్గే. శ్రమకు తగ్గిన ప్రతిఫలం అడిగితే జైల్లో రాహుల్ గాంధీ. మరోసారి రాజ్యసభకు జయబచ్చన్. బీజేపీలో చేరిన అశోక్ చవాన్, మాజీ ముఖ్యమంత్రి. ముంబై. ప్రజాస్వామ్య విలువలను మంటగలుపుతున్న కాంగ్రెస్. అధికారపక్షము మాట్లాడి విపక్షానికి అవకాశం ఇవ్వలేదు. ఒకటి రెండు పిల్లర్లు కుంగితే బురద జల్లే యత్నం హరీష్. హైదరాబాద్. సాగర్ను పరిశీలించిన ఎన్డీఎస్ఏ. ఎమ్మెల్యే కారు కింద పడి హోంగార్డు మృతి. నల్గొండ. KCR ఆస్తులను జప్తు చేసే ధైర్యముందా? రాష్ట్ర ప్రభుత్వానికి బండి సంజయ్ సవాల్. హైదరాబాద్. బీఆర్ఎస్ నేతలకు నిరసన సెగ. బస్సును అడ్డుకున్న ఎన్ఎస్యుఐ కార్యకర్తలు బస్సుపై కోడిగుడ్ల దాడి, నల్ల దుస్తులతో నిరసన. KCR గో బ్యాక్ అంటూ నినాదాలు, చెదరగొట్టిన పోలీసులు. నల్గొండ. KCR మీ హామీలు గుర్తున్నాయా? 10 ఏళ్లుగా ఎస్ఎల్బీసీ పూర్తి చేయలేకపోవడంపై ఆగ్రహం. కుర్చీ వేసి గులాబీ టవల్పై KCR చిత్రపటం ఏర్పాటు. నిజాలు నివేదిక పేరిట కాంగ్రెస్ నిరసన. నల్ల చట్టాలతో రైతులు, రైతు కూలీలు హత్య. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా 16న ఇందిరా పార్క్ వద్ద భారీ నిరసన. PCC working president Jaggareddy. Hyderabad. ఇవి ఈనాటి న్యూస్ పేపర్ ప్రధాన వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much everybody.